ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నేను నేనే మిమ్ము నోదార్చువాడను. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుడి మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఓదార్పు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఎవరైతే నిరాశ, నిస్పృహలు, కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో ఉంటున్నారో అటువంటి వారిని ఓదార్చడానికి దేవుడు మరి అనేకమైనటువంటి మాటలను పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తూ ఉన్నాడు. మన పితరుడైనటువంటి దావీదు సౌలు ద్వారా హింసించబడుతున్నప్పుడు, తాను బాధించబడుతున్నప్పుడు, తరమబడుతున్నప్పుడు దేవుడు తనను తన యొక్క వాక్యం ద్వారా ఆదరించి ఓదారుస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ఇలాగున దేవుడు తనను బలపరిచి ఆదరించినట్లుగా బైబిల్లో రాయబడతా వచ్చింది. సౌలు కుమారుడైన యోనాతాను తనను ఎంతగానో ఓదార్ ఓదారుస్తూ వచ్చినాడు. అలాగున యోనాతాను దావీదుతో అంటున్నాడు, నిశ్చయముగా ఇశ్రాయేలు మీద నీవు రాజుగా చేయబడతావు అని యోనాతాను దావీదుతో మాట్లాడుతూ చెప్పిన మాటలు మనము జ్ఞాపకం చేసుకొనవచ్చును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు యెరూషలేమును ఓదార్చుడి, నా ప్రజలను ఓదార్చుడి అని యెషయా గ్రంథంలో దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు ఓదార్పు కొరకు ఎదురు చూస్తున్నాడు, కానీ ఈ లోకంలో ఓదార్పు తనకు లభించడం లేదు. అందుకనే అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడి తమను తాము నష్టపరుచుకుంటున్నారు. ఈరోజు ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. సార్వత్రికంలో ఉన్నటువంటి ప్రజలందరినీ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని ప్రభుయేసు క్రీస్తు వారు సెలవిస్తున్నారు. ఆయనకు యొద్దకు వచ్చినప్పుడు మనకు నెమ్మది, ఓదార్పు, ఆదరణ, క్షేమం, సమాధానం, సంతోషం దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. కనుక ఈ లోకంలో ఎక్కడ దొరకనటువంటిది ప్రభుయేసు క్రీస్తు వారు నీకు అనుగ్రహిస్తున్నాడు. నెమ్మది, శాంతి, సమాధానం, ఓదార్పు ప్రభుయేసు క్రీస్తులోనే ఉంది. రూతు తన యవన కాలంలో తన భర్తను పోగొట్టుకుని వైధవ్యంలో ఎంతో దుఃఖాక్రాంతురాలుగా ఉన్నప్పుడు దేవుడు నయోమి ద్వారా తనను ఓదార్చి ఆదరించినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని మందిరంలోనే ఆదరణ, ఓదార్పు మనకు దొరుకుతుంది.